హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి, దేవుని దయ వల్ల, మీ దయ వల్ల. మీరు కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, welcome back to my channel, it's me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you thank you thank you so much అండి. మమ్మల్ని ఈ విధంగానే సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ వల్ల మేమైతే ఇంకా ముందుకు వెళ్ళడానికైతే మీరే మాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? ఈరోజునైతే నైట్ వీడియో చేస్తున్నా, ఎంత ఎయిట్ అవుతుంది కావచ్చు. వచ్చింది కదా, అసలు కూరలకైతే ఏం తినాలనిపిస్తలేదు. అందుకే నేను ఈరోజు ఏం చేస్తానో చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ కనబడుతుంది కదా పెరుగు. నేనైతే ఈరోజు అయితే పెరుగు చారు చేద్దాం అనుకుంటున్నా. ఇదిగో కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా పెరుగు అయితే ఇక్కడ గిలక కొట్టుకున్నా ఇట్లా. ఓకేనా? నేను మా ఇంట్లో నేను చేయడం ఇదే ఫస్ట్ టైం అండి. ఓకే, జరిగా
ఆఫ్ చేసిన.
చేసిన సింపుల్గా నేనైతే ఈ ఈ విధంగా చేసుకున్నా. ఇంకా ఇట్లా కాకుండా ఇంకా వేరేలాగా ఎలా నన్ను చేసుకోవచ్చు అనుకుంటే మీరు ఏదో కామెంట్ పెట్టండి, నాకు తెలియదు. నేను అందుకే నేను ఓపెన్గా చెప్తున్నా, ఫస్ట్ టైం నేను చేయడం perugucharu, తినాలనిపించింది. కొంచెం ప్రాసెస్ తెలుసు, అందుకోసమైనా చేసిన. ఇలా కాకుండా ఇంకా వేరేలాగా చేసుకో, మీరు ఏ విధంగా చేసుకుంటారో చెప్పండి ఒకసారి, నేను కూడా ఆ విధంగా ట్రై చేస్తా. ఒక్కసారి చూపిస్తుంది చూడండి దగ్గర నుంచి, ఒక నిమిషం ఆగండి. ఇదిగోండి perugucharu అయితే అయిపోయింది, ఇంకా తినడమే. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే చేసిన perugucharu టేస్ట్ చేసి చూపిస్తా ఎట్లున్నది అనేది. నిజంగా సూపర్ ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం చేసిన, కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, సాల్ట్ వేసుకుంటే సెట్ అవుతుంది. సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది, నాకు నచ్చిందండి. ఎండలు ఎక్కువ అయినాయి కదా, అసలు ఏం కర్రీస్ తినాలనిపిస్తలేదు, ఏం తినాలనిపిస్తలేదు. అప్పుడప్పుడు టూ త్రీ డేస్కి ఒకసారి అయినా ఇది చేసుకొని తింటే బాగుంటుంది. చాలామంది అసలు లంచ్లో రెగ్యులర్గా కూడా వాడతారు, అది ఇంకా వాళ్ళ ఇష్టం. కానీ ఒకవేళ మనకు వీలై వీలు కాక చేసుకున్నాం చేసుకోం కదా కొంతమంది అట్లా, కానీ ఇట్లా చేసుకొని తింటే మాత్రం బాగుంది.
నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? మరి బాయ్ అండి.